పింఛన్ మంజూరు కాలేదని కుమారుడిని చంపి తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు. మంచిర్యాల జిల్లా జన్నారం మండలం రాంపూర్లో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. దివ్యాంగుడైన కొడుకు గొంతు కోసి తండ్రి చిన్నభూపయ్య హత్య చేశాడు. ఆ తర్వాత తాను కూడా గొంతు కోసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పోలియోతో దివ్యాంగుడిగా ఉన్న తన కుమారుడికి పింఛను మంజూరు చేయాలని ఎమ్మెల్యే వెడ్మా బొజ్జతో పాటు అధికారులకు విజ్ఞప్తి చేసినా సమస్య పరిష్కారం కాలేదని సూసైడ్ నోట్లో చిన్నభూపయ్య పేర్కొన్నాడు. పెన్షన్ మంజూరు కాలేదని కుమారుడిని చంపి తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు. మంచిర్యాల జిల్లా జన్నారం మండలం రాంపూర్లో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. దివ్యాంగుడైన కొడుకు గొంతు కోసి తండ్రి చిన్నభూపయ్య హత్య చేశాడు. ఆ తర్వాత తాను గొంతు కోసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పోలియోతో దివ్యాంగుడిగా ఉన్న తన కుమారుడికి పింఛను మంజూరు చేయాలని ఎమ్మెల్యే వెడ్మా బొజ్జతో పాటు అధికారులకు విజ్ఞప్తి చేసినా సమస్య పరిష్కారం కాలేదని సూసైడ్ నోట్లో చిన్నభూపయ్య పేర్కొన్నాడు. పింఛను మంజూరు కాలేదని తండ్రి ఒక దివ్యాంగుడైన కొడుకుని హత్య చేసి తాను కూడా ఆత్మహత్యకు పాల్పడిన ఘటన చూస్తున్నాం. సో చాలా వరకు ఇది బాధాకరమైన ఘటన. సో ఇప్పటికే గవర్నమెంట్ చాలా వరకు కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా పింఛన్లు మంజూరు చేస్తుంది. బట్ ఒక నిజంగా ఒక అర్హుడైన ఒక దివ్యాంగుడికి ఈ విధంగా పింఛన్ రాకపోవడం కూడా అందరినీ చాలా కలిసివేస్తున్న పరిస్థితి. రైట్, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మా కరెస్పాండెంట్ ఆదిలాబాద్ నుంచి శ్రీనివాస్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్,
హిమబంధు, మంచిర్యాల జిల్లా జన్నారం మండలం రాంపూర్ గ్రామంలో తీవ్ర విషాదం అయితే నెలకొంది. గ్రామానికి చెందిన ట్రాక్టర్ డ్రైవర్ భూమయ్య అనే వ్యక్తికి ఇటు భార్య, ముగ్గురు సంతానం ఉన్నారు. ఈ ముగ్గురు సంతానంలో ఇద్దరు కుమార్తెలుగా, రెండవ సంతానంగా కుమార్ అయితే కార్తీక్ ఉన్నాడు. అయితే జన్మతః పోలియో వికలాంగుడు కావడంతో కూడా కుమారుడికి వికలాంగుల పెన్షన్ ఇప్పించడానికి కూడా ఇటు ఎమ్మెల్యేతో పాటు ఇతర అధికారులకి ఎన్నోసార్లు మొరపెట్టుకున్నప్పుడు కూడా వారు తనను పట్టించుకోకపోవడంతో ఆ ఈ ఘాతుకానికి అయితే పాల్పడినట్టు ఇటు సూసైడ్ నోట్ లోనైతే ఆ రాసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. మొదట కార్తీక్ గొంతు కోసినటువంటి భూమయ్య అనంతరం అతని గొంతు కోసుకొని కూడా ఆత్మహత్య చేసుకోవడంతో అయితే గ్రామంలోనైతే విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. కేవలం అధికారుల నిర్లక్ష్యమే ఆ తమ ఇంటి పెద్ద దిక్కుతో పాటు తన కుమారుణ్ణి కోల్పోవాల్సి వచ్చిందంటూ కూడా ఆ ఇటు భూమయ్య భార్య కూడా చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గత కొద్ది కాలంగా అధికారుల చుట్టూ తిరిగినా కూడా ఎవరు పట్టించుకోకపోవడంతో ఈ ఘటనకు మానసికంగా కృంగిపోయి ఘటన చేసుకున్నట్టుగానైతే ఇటు ఇంటి కుటుంబ సభ్యులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. హిమబిందు
రైట్ శ్రీనివాస్, ఇప్పటికే చూస్తున్నాం గవర్నమెంట్ చాలా వరకు కూడా సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టింది. ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించి కూడా చాలా వరకు వాళ్ళు అన్ని అందించే విధంగా కూడా గవర్నమెంట్ ముందుకు వస్తుంది. బట్ ఎమ్మెల్యేతో పాటు అధికారులకు ఎంత మొరపెట్టుకున్నా కూడా వాళ్ళకి రాకపోవడం చాలా వరకు ఇది చాలా షాకింగ్గా అనిపిస్తోంది. ఏంటి నెక్స్ట్ స్టెప్, ఫార్వర్డ్ స్టెప్స్ ఏం విధంగా తీసుకోబోతున్నారు? ఇన్ని రకాలుగా కూడా ఆయన మొరపెట్టుకుంటే తను ఆత్మహత్య చేసుకున్నాడు, కొడుకును కూడా ఇచ్చే చాలా మనస్తాపానికి గురైనట్టు కూడా మనకు అర్థమవుతోంది. సో నెక్స్ట్ ఎంక్వైరీ ఏం చేయబోతున్నారు, ఏంటి, ఎందుకు ఇంతలా చేసినా కూడా ఎందుకు ఆయనకి అర్హుడైనా కూడా ఎందుకు రాలేదు, దానికి సంబంధించి కూడా ఏమైనా ఎంక్వైరీ స్టార్ట్ చేశారా, ఎట్లా ఉంది అక్కడ సిచ్యువేషన్?
ఎస్ హిమబిందు, ప్రస్తుతానికైతే ఇటు జన్నారం పోలీసులు అయితే గ్రామానికి చేరుకున్నారు. ప్రస్తుతానికి కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మీదకైతే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కేవలం ఒక కుమారుడికి పెన్షన్ పెన్షన్ రాలేదనేది ఒకటేనా, లేదనుకుంటే ఇతరత్ర మరేదైనా కోణం అంటే అప్పుల బాధలు లేక ఇతరత్ర ఇంకేమైనా ఉన్న కోణంలో కూడా ఇటు ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. అయితే గత కొద్ది రోజులుగానైతే ఇటు పెన్షన్ రావడం లేదని కూడా ఇటు కలెక్టరేట్ తో పాటు ఇతర అధికారుల వద్ద కూడా అతను వెళ్ళినట్టుగానైతే ఈ సూసైడ్ నోట్ లో ఉంది. ఇటు కుటుంబ సభ్యులు కూడా మనకు అదే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే దాదాపుగా ఇటు గ్రా ఇటు జిల్లాకు సంబంధించి కూడా వికలాంగుల పెన్షన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కొత్త వారికి పెన్షన్లు రాకపోవడం, వారు అర్జీలు పెట్టుకున్నా కూడా పెండింగ్ లో ఉండడంతో కూడా ఒకటి నాలుగు సార్లు కూడా అధికారుల చుట్టూ తిరిగే పరిస్థితులు అయితే ప్రస్తుతం అయితే ఉన్నాయి. ఈ సందర్భంలో భూమయ్య మరి ఈ ఘాతుకానికి పడ్డట్టుగానైతే మనకు సూసైడ్ నైట్ నోట్ ద్వారానైతే తెలుస్తుంది. పోలీసుల విచారణ అనంతరం మనకు పూర్తి స్థాయి వివరాలు తెలిసే అవకాశం ఉంది. మీకు.
Right, thank you Srinivas.